మెదక్ జిల్లా చేగుంటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జనహృదయ నేత, సంక్షేమ సారథి, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి మరియు స్వర్గీయ మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యంరెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి మరియు చెరుకు ముత్యంరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట్ శ్రీనివాస్, యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, మాజీ PACS chairman Vengalrao, general secretary Muzammil Srinivas, OBC అధ్యక్షులు ఆంజనేయులు చౌదరి శ్రీనివాస్, సోమా వెంకటేష్, సీనియర్ నాయకులు బాలరెడ్డి శ్రీకాంత్, నగేష్ గుప్తా, అంజాగౌడ్, జగన్ గౌడ్, పరంజ్యోతి, ఉత్సవమొద్దీన్, మహేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు మహనీయుల వర్ధంతి జరుపుకుంటున్నాము. అది బాధతోనే జరుపుకుంటున్నాం మనము. ఈరోజు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మర్చిపోలేని నేతలే వాళ్ళిద్దరు కూడా. ఈరోజు మన చేగుంట మండలంలో అభివృద్ధి జరిగిందంటే ముత్యంరెడ్డి గారి కాలంలోనే జరిగింది. కాబట్టి అలాంటి మళ్ళా మహానేత మనకు రాలేదు ఇప్పటికి కూడా. ఆయన ఆశయాన్ని కనీసం మనం కొనసాగించుకుందాము. ఇద్దరికి మనము
మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15వ వర్ధంతి, అలాగే ప్రియతమ నాయకుడు దుబ్బాక టైగర్ మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యంరెడ్డి గారి 5వ వర్ధంతి చేగుంట కాంగ్రెస్ పార్టీ తరఫున అందరము ఘన నివాళులు అర్పిస్తూ వారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ ముత్యంరెడ్డి గారి హయాంలో చెక్ డ్యాంలు కానీ, వివిధ విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ ఎనలేని అభివృద్ధి జరిగిందంటే అది కేవలం ముత్యంరెడ్డి గారి హయాంలో జరిగింది. అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని సంక్షేమ పథకాలు పేదలకు అందేలా, ప్రభుత్వం అందించే పథకాలు పేదలకు అందేలా, ఇవాళ ప్రజల్లో చిరస్థాయిలో నిలిచిపోయేలా ఒక లీడర్ స్థాయి లక్షణాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఘనత ఇద్దరికే ఇద్దరికి దక్కుతుంది. అదే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ప్రియతమ నాయకుడు దుబ్బాక టైగర్ చెరుకు ముత్యంరెడ్డి గారు. వీళ్ళు చరిత్రలో ప్రజల హృదయాల్లో నిలిచిపోయే స్థాయిలో ఎన్నో ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళని చిరకాలం గుర్తుంచుకొని వారి ఆశయాలను ఇలాగే కొనసాగిస్తామని చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాము.
కాంగ్రెస్! జై కాంగ్రెస్!
వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్! జోహార్ ముత్యం రెడ్డి! అమర్ హే ముత్యం రెడ్డి! అమర్ హే ముత్యం రెడ్డి!